మీరు ఎక్కడన్నా?
వనపర్తి నర్సింగ్ కాలేజ్ సార్ మాది.
ఓకే. మీరేం చేస్తుంటారు?
మేము ఆఫీస్ సబార్డినేట్గా చేస్తున్నాం.
ఓకే.
ఓకే, వనపర్తిలే సార్.
ఎక్కడ వనపర్తిలేనా? ఓకే.
మాకు ప్రభుత్వము నేరుగా ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి తక్షణమే ఈ వ్యవస్థను రద్దు చేసి ఒక కార్పొరేషన్ అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తే మాకు శాలరీలో కూడా బెనిఫిట్ ఉంటుంది. అదేవిధంగా ఈఎస్ఐలు, పిఎఫ్లు కూడా ప్రతి ఏజెన్సీ కట్టరు, కట్టకుండా ప్రతి సంవత్సరం తీసేస్తామని బెదిరించడం జరుగుతుంది. ఇయర్ ఇయర్ అగ్రిమెంట్ తొందర రాదు రెన్యువల్గా. జీతాలు కూడా కరెక్ట్ 4 నెలలకు 5 నెలలకు ఒకసారి జరుగుతుంది. గతంలో కూడా చాలాసార్లు దుర్గం శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో కోటి డిఎంఎన్హెచ్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నాలు చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కానీ మాకంటూ ఒక కమిటీ లేదు, ఒక నివేదిక లేదు. ఈ ప్రభుత్వం ఏమైనా తక్షణమే స్పందించి మా కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి మా యొక్క బాధలు అర్థం చేసుకొని తక్షణమే మాకు ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ చేస్తే మాకు బాగుంటుంది. అంతే.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉంటారన్నా?
2 లక్షల మంది పైన ఉంటారు. ప్రతి డిపార్ట్మెంట్లో 2 లక్షల మంది ఉంటారు.
ఓకే.
దానిలో సీనియారిటీని బట్టి ఉంటారు. దాన్ని బట్టి పిఆర్సీ అమలు చేసినా మాకు శాలరీస్ పెరుగుతాయి. ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని మొత్తాన్ని రద్దు చేస్తే 5-6 వేల రూపాయలు ప్రతి ఒక్క ఉద్యోగికి బెనిఫిట్ ఉంటుంది. ఇది మొత్తం గవర్నమెంట్ కూడా ఏం లాస్ ఏం కాదు. ఓన్లీ ఏజెన్సీ ఒకటే మాకు ఇబ్బంది పెడుతుంటారు. తక్షణమే ఇది చేస్తే అమలు అయితే బాగుంటుంది.
ఇప్పుడు ఏజెన్సీ వ్యవస్థను తెప్పిస్తే మీకు నెలకు ఒక 5,000 రూపాయలు యాడ్ అవుతాయా?
యాడ్ అవుతాయి. మాది శాలరీ వచ్చేసి 21,000 ఉంటుంది. దానిలో పిఎఫ్ అవి తీసేస్తే 18,000 వరకు మాకు రావాలి. ఈ ఏజెన్సీలు ఉండడం వల్లనే మాకు ఇబ్బందిగా ఉంది కొంచెం.
ఓకే. ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది జీతాలు రాక?
మాకు ప్రస్తుతం 4 నెలల పైన అవుతుంది, స్టిల్గా 4 నెలలు అవుతుంది.
అంటే రెగ్యులర్ డ్యూటీకి వెళ్తారు జీతం రాకున్నా కానీ.
డ్యూటీ వెళ్తాం సార్. ప్రతి 2 మంత్స్కి ఒకసారి ఇది రిపీటెడ్గా జరుగుతుంది. దీని మీద కరెక్ట్ మాట్లాడేటోళ్ళు లేరు, మాకంటూ ఒక ఫైట్ చేసేటోళ్ళు లేరు. ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించవు. ఏదో మాట్లాడినప్పుడు వినతి పత్రాలు ఇచ్చినప్పుడే చేస్తాము అది ఇది అంటారు, కానీ తర్వాత ఎవరు ముందరికి కారు ఇంక అంతే.
ఓకే. ప్రభుత్వంలో ఎవరైనా కలిసిరా ఇప్పటి వరకు?
కలిసినాము. గత ప్రభుత్వంలో పల్లా రాజేశ్వర రెడ్డి గారిని కలిసినాము, లోకల్లో ఎమ్మెల్యేలను కలిసినాము, దుర్గం శ్రీనివాస్ గౌడ్, తీన్మార్ మల్లన్న గారిని కలిసిండ్రు, కోదండరామరెడ్డి సార్ని కలిసిర్రు.
కలిసినారు.
ఇట్లా చాలా మందికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కానీ స్పందించడం మాత్రం లేదు.
ఓకే.